శ్రీమహాగణాధిపతయే నమో నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. భగవాన్ శ్రీరమణమహర్షయే నమో నమః. మనం చెప్పుకుంటున్నటువంటి రమణులు చెప్పిన కథల్లో ఇవాళ నుంచి ప్రారంభించి రమణ భగవానులకు బాగా ఇష్టమైనటువంటి కథలు అన్నమాట ఇవి. ఏంటంటే అవి యోగ వాసిష్టంలోని కథలు. అంటే రామకథ చాలామంది రాశారు. అందులో వాళ్ళ కులగురువైనటువంటి వశిష్ఠ మహర్షి రాసినటువంటి రామాయణమే యోగ వాసిష్టము అని పిలుస్తారు, అంటే రామకథని. అయితే 16 సంవత్సరాల యువకుడైన రామచంద్రమూర్తి బాగా వైరాగ్యంతో ఏ పని చేయకుండా తపస్సు చేసుకోవాలన్న కోరికతో ఉండేవాట. యువరాజ పట్టాభిషిక్తుడై భావి కోసల దేశ సామ్రాట్ కావాల్సిన రఘుకులోత్తముడు ఇలాగా ఉండటం శోభస్కరం కాదు. ఆయనని కర్తవ్యముఖుణ్ణి చేసి అప్రతిహతమైనటువంటి జ్ఞాన వైభవంతో స్వీయ జీవితాన్ని ప్రజా జీవనాన్ని ధర్మ మార్గంలో సుప్రతిష్టం కావిస్తే కలకాలానికి ఆదర్శనీయమైన రామరాజ్యం స్థాపితమవుతుందని ఒక సదుద్దేశ్యంతో కులగురువైనటువంటి వశిష్ఠ మహాముని రామచంద్రమూర్తిని కర్తవ్యముఖుణ్ణి చేయటమే కాక ఆయనకి చెప్పినటువంటి ఎన్నో కథలను ఉపదేశామృతాన్ని యోగవాసిష్టం అనేటువంటి పేరుతో రచించారు ఆ మహానుభావుడు. అయితే భగవాన్ రమణులకు బాగా ఇష్టమైనటువంటిది అండి యోగవాసిష్టం. ఎప్పుడైనా వేదాంత తత్వం బోధ చేయాలంటే యోగవాసిష్టంలో కథే చెప్పేవారట భగవాన్ రమణులు. అయితే ఇంకో గొప్ప విశేషం ఏంటంటే యోగవాసిష్టానికి ఫలశ్రుతి ఒకటి ఉంది. ఎవరైతే యోగవాసిష్టం నిత్యము ఒక వ్రతదీక్షగా యోగవాసిష్టంలో కథని విన్నా చెప్పినా విన్నా కూడా యోగవాసిష్టంలో కథను నిత్యము వినటం చేత ఏం జరుగుతుందంటే వారికి ఏనాటి నుండో బాగా బాధిస్తున్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి విశేషమైనటువంటి భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలుగుతాయి. అటువంటి గొప్ప కథ ఈ యోగవాసిష్టంలో ఉండేటువంటి కథలు. పైగా భగవాన్ రమణుల నోటమ్మట వచ్చినటువంటి దివ్య కథలు కాబట్టి అందరూ విని తరించగలరు. అయితే రామచంద్రమూర్తితో విశ్వామిత్రుడు చెప్తున్నటువంటి కథని చెప్తున్నాడు. విశ్వామిత్రుడు ఇలా అంటున్నట్ట రాముడితో, వేద పరిష్కర్త పురాణకర్త అయిన వ్యాస భగవానుడికి ఒకే ఒక్క కొడుకు శుకబ్రహ్మయోగేంద్రుడు. ఆయన బాల్యంలోనే చాంచల్య దోషం లేని పవిత్ర బుద్ధి వల్ల లోకం యొక్క నిస్సారత్వమును మాయా ప్రభావమును క్షుణ్ణంగా అవగాహన చేసుకున్న అలాగా ఆయన ఆ మాయ ఆవిర్భావం ఎలా తెలుసుకోవాలి అన్న విచారిస్తూ ఆయన మనస్సు బాగా కలవరం చెంది మహామేరూపైన తపస్సు చేస్తున్నటువంటి వ్యాస మహర్షి దగ్గరికి వెళ్ళి ఆ సందేహాన్ని వ్యక్తపరిచాడు శుకబ్రహ్మయోగేంద్రుడు. అయితే హరి అవతారమైనటువంటి కృష్ణద్వైపాయనుడు ఎన్ని సమాధానాలు చెప్పినా శుకుడికి సంతృప్తి చెందగా పెరటి చెట్టు వైద్యమునకు పనికిరాదన్న సామెత ప్రకారంగా కుమారుడి వాలకం చూసి, తండ్రి, నీకింకా శంక పోలేకపోతే విదేహరాజైన జనక మహారాజును ఆశ్రయించు, శుభం భూయాత్ అంటూ ఆశీర్వదించాడు వ్యాసుడు. శుకుడు చాలా విజయ ప్రయాసలతో జనకుని రాజ్యం చేరి ఆయన అంతఃపురం ద్వారం వద్ద నిలబడ్డాడు. సేవకులు ఆయన ఆగమనాన్ని రాజుకు చెప్పగా జనకుడు శుకయోగి మనోనిశ్చితల పరీక్షించదలిచి అతనికి 7 రోజుల పాటు ద్వారప్రవేశానికి అనుమతి ఇవ్వలేదు. మునిబాలకుడు ఏమాత్రం సహనం కోల్పోకుండా ప్రసన్నతను విడిచిపెట్టకుండా అలాగే ఉన్నాడు. తరువాత రాజపరివారం అతనికి సకల లాంఛనాలతో ఒక బంగారు భవంతికి తీసుకెళ్ళి అక్కడ ఒక మహారాజుకు చేసేటువంటి అతిథి మర్యాదలన్నీ చేశారు శుకుడికి. అందమైన స్త్రీ పురుషులు నృత్య గానాధికాలతో ఆయన్ని రంజింప చేయబోయారు. ఈ రాచమర్యాదలకు పొంగిపోలేదు. అలా అని 7 రోజుల నిర్లక్ష్యానికి అతను కొంగు. దుఃఖేష్వనుద్విగ్నమనా సుఖేషు విగత స్పృహ అని గీతావాక్యము ఆయనకి చాలా చక్కగా సరిపోయింది. శుకయోగీశ్వరునికి నిర్వికారతకు ముగ్ధుడైన జనకుడు ఆయనని షోడశ ఉపచారములతో పూజించి అతని వంశ పరంపరను కీర్తించి ఇలా అన్నట్ట జనకుడు, బ్రహ్మర్షి, అత్యుత్తమమైన దానిని సాధించిన తమరు ఇలా రావటం నాకెంతో భాగ్యము. మీకేం చెయ్యగలనో అనుజ్ఞ ఇవ్వండి అన్నాడు. శుకుడు తన పూర్వపు సందేహాన్ని ఆయనను కూడా అడిగాడు. మాయ ఎలా పుట్టింది? ఆ మాయ నివృత్తికి మార్గమేమిటి? అప్పుడు జనకుడు వ్యాసుడు వివరించినట్లే సమాధానం చెప్పాడు. శుకుడు అన్నట్ట, మా నాన్నగారు కూడా ఇలాగే చెప్పారు కానీ నా సందేహం తీరలేదు అన్నట్టు. జనకుడు మరలా ఇలా చెప్పేట, బాహ్య వస్తువుల యందు ఆశను పూర్తిగా వదలిన నీవు బ్రహ్మమువే నిస్సంశయంగా. నీ తండ్రిని చెప్పిదని నేను గ్రహించినది నీవు విచారించింది ఒకటే, అదేమిటంటే ఆత్మజ్ఞానము. నిరాశే దానికి గీటురాయి. అయితే మాయ యొక్క పుట్టుపూర్వోత్తరాలు తెలుసుకో అనుకుంటున్నావు నువ్వు. నీ మనసులో అదే విక్షేపం కలిగించి నిన్నింత దూరం తీసుకుని వచ్చింది. ఆ సంకల్పం కూడా మాయాజనితమే సుమా. ఆత్మను తప్ప ఇతరుల్ని తెలుసుకోవటం నిశ్చితంగా మాయే. అటువంటి సంకల్పం ఆత్మ యొక్క శక్తి చేతనే తెలుస్తుంది కానీ మరేదేని వల్ల తెలియదు. కానీ ఆ ప్రయత్నంలో ఆత్మ మరుగున పడి విషయవలయము లాంటి మాయ గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నంలో మన జ్ఞానము నిమగ్నమవుతుంది. కాబట్టి మాయని తెలుసుకోవాలని ఈ ఒక్క సంకల్పాన్ని కూడా విడిచిపెట్టి ఆత్మను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తే నీకు తూష్ణీం స్థితిని తిరిగి పొందుతావు అని చెప్పాడు. తూష్ణీం స్థితి అంటే పరిపూర్ణ బ్రహ్మజ్ఞానము అని అర్థం.
అది విన్న శుకునికి పూర్ణ మౌనం ఆవేశించి సంకల్పరహితుడు సర్వసంతృప్తుడు అయ్యాడు. వెంటనే శుకబ్రహ్మయోగీంద్రుడు మహాత్ముడైన జనకుని ద్వారా తన తండ్రి ఔన్నత్యాన్ని తెలుసుకున్నాడు. ఇలా శుకబ్రహ్మ యొక్క వృత్తాంతాన్ని వినిపించిన విశ్వామిత్ర మహర్షి వశిష్ఠునితో బ్రహ్మదేవుడు తామిద్దరికీ వర్ణించిన ఆత్మజ్ఞాన కథలను శ్రీరాముడికి తెలుపమన్నాడు. రాబోవు కథలు యోగవాసిష్టంగా పిలువబడేటువంటి గ్రంథంలోవి ఇంకా చెప్పబోయారు భగవాన్ రమణులు. ఆ కథలన్నీ కూడా వరుసగా ఇవాళ నుంచి నిత్యము చెప్పుకుందాము. సర్వం శ్రీ అరుణాచలేశ్వర పర.